Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, డిఎస్సిలో మనకు ఇంకా గురుకుల పోస్టులపై ఇంకా స్పష్టమైన సమాచారం అనేది రాకపోవడంతో ఈ యొక్క డిఎస్సికి 6100 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. సో గురుకుల పోస్టులపై ఇంకా మనకు స్పష్టత లేకపోవడమే దీనికి గల కారణం అంట. సో వాటిని ఈ యొక్క డిఎస్సిలో భర్తీ చేసే అవకాశం తక్కువగా ఉన్నట్లుగా సమాచారం. జిల్లాల వారీగా రోస్టర్ సమాచారం రాగానే ఈ యొక్క అధికారిక ప్రకటన అయితే ఉంటుందని చెప్పి అంటున్నారు. అండ్ అంతేకాకుండా ఈరోజు మనకు డిఏలతో మనకు సమావేశం కూడా ఏర్పాటైతే అయింది. సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు ఈ యొక్క నెలాఖరులో కానీ లేదంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కల్లా ఈ యొక్క పూర్తి సమాచారం వచ్చిన తర్వాత అఫీషియల్గా వీళ్ళైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కేటగిరీ వారీగా మనం పరిశీలన చేసినట్లయితే హెచ్జిటికి సంబంధించి 2333 జెడ్పీఆర్ ఎంపీపీ మనకు ఖాళీలు అయితే ఉన్నాయి. మున్సిపల్లో మనకు 882 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ విధంగా మనకు హెచ్జిటికి 3215 పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి సంబంధించి 1412 పోస్టులు మనకు జెడ్పీఆర్ ఎంపీపీలో ఉన్నాయి. మున్సిపల్లో మనకు 148 ఉన్నాయి. సో 1560 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఓకే, లాంగ్వేజ్ పండిట్ చూస్తే 250 అయితే మనకు జెడ్పీఆర్ ఎంపీపీలో మనకు ఉండడం జరిగింది. సో తర్వాత మనకు మున్సిపల్లో చూస్తే 60 పోస్టులు ఉన్నాయి. మొత్తంగా 310 పోస్టులు. పీఈటీకి 37 పోస్టులు మనకు జెడ్పీఆర్ ఎంపీపీలో ఉన్నాయి. 10 పోస్టులు మనకు మున్సిపల్లో ఉండడం జరిగింది. 47 పోస్టులు మొత్తంగా ఉన్నాయి. మ్యూజిక్ చూస్తే 59 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది జెడ్పీ ఎంపీపీ. ఓకే, మున్సిపల్ విభాగంలో మనకు ఏమీ లేవు, 59. సో మోడల్ స్కూల్లో చూస్తే 909 పోస్టులు అనేవి మనకు జెడ్పీఆర్ ఎంపీపీలో ఉన్నాయి. ఓకే, తర్వాత ఈ విధంగా మొత్తంగా మనకు 6100 పోస్టులు అయితే ఉన్నాయి. గురుకుల పోస్టులపై మనకు స్పష్టత వచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు వారు గతంలో ప్రకటించినట్లుగానే మనకు 9000 పైచిలుకు పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలా మనకు కుదరని పక్షంలో కేవలం మనకు 6100 పోస్టుకి మాత్రమే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఓకే, సో ఆ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్స్ అనేవి మనకు ఈ నెలాఖరికి అయితే వచ్చేస్తాయి. అండ్ అంతేకాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి కూడా ఏపీపీఎస్సీ మనకు కసరత్తు అయితే చేస్తుంది. ఆల్రెడీ మనకు సిలబస్ను కూడా రెడీ చేస్తున్నారు. సో ఈ యొక్క సిలబస్ సంబంధించి క్యాలెండర్ కూడా వాళ్ళైతే రెడీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా ఈ నెలాఖరికి మనకు రిలీజ్ అవుతాయి. సో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్కే ఈ యొక్క నోటిఫికేషన్లు అనేవి వరుసగా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో మనకు ఏంటంటే డిసెంబర్ మరియు జనవరికల్లా ఈ యొక్క ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు. సో ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. సో దయచేసి ఈ యొక్క సమయాన్ని చాలా బాగా సద్వినియోగం చేసుకోండి. వరుసగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి. సో ఎగ్జామ్ సమయం చూసినట్లయితే రోజు తప్పించి రోజు అలా ఉండొచ్చు ఎగ్జామ్స్ అనేవి. సో సమయం అనేది మీకు అన్ని పోటీ పరీక్షలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి దాని మీద మీరు ఫోకస్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. So thank you, thanks watching this video. Updates వస్తే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.